ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి Daiva marmamulu August ఇరవై ఎనిమిది. అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదవ వచనం. ప్రారంభ దినములలో మనలో అనేకులకు ప్రార్థించుట కష్టముగా ఉండెను. నా క్రైస్తవ జీవితారంభములో నా సమస్య కూడా అదియే. నేను మార్చబడిన తరువాత విసుగు లేకుండా దినమంతయు బైబిల్ చదువుచుంటిని. ఒక్కొక్కప్పుడు చాలా అధ్యాయములు వరుసగా చదివేడివాడను. అయితే పది నిమిషముల కంటే ఎక్కువగా ప్రార్థన చేయలేకపోవచుంటిని. మోకరించితే త్వరలోనే నిద్రవచ్చుచుండెను. ప్రార్థించవలెనను కోరిక ఉండేది కానీ ప్రార్థించలేకపోయేడివాడను. నిజముగా అన్ని సమయములలో అది ఒక పోరాటముగానే ఉండేది. ఇప్పుడైతే ఎన్ని గంటలు ప్రార్థనలో గడిపినను ఇంకనూ ప్రార్థించుటకు సమయము సరిపోనట్టుగా ఉండును. నేను మౌన ధ్యాన సమయము ముగించినప్పుడు ఇంకను ఒక గంటైనను రెండు గంటలైనను ప్రార్థించలేకపోతేనే అని విచారించుదును. దానియేలు ప్రార్థించుట ఎట్లు నేర్చుకొనెనో అట్లే నీవును ప్రార్థించుట నేర్చుకొనినప్పుడు నీ అనుభవములు ఇట్లే ఉండును. దేవుడే ప్రార్థించుట దానియేలుకు నేర్పించెను. దానియేలు ప్రార్థించుటకు నేర్చుకొనెను. అతనిలో వారు కనుగొనిన తప్పు అదొక్కటే. దానియేలు దేవునికి కృతజ్ఞత చెల్లించెను. అతడు సణగలేదు, నెపములు మోపలేదు. దేవుని నిత్యము స్తుతించి ఆరాధించుటయే జయించుటలోని రహస్యము. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.